హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ స్నాక్స్ కింద నేను ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో వెజిటబుల్ సలాడ్ చేశాను, చూపిస్తానండి. శనగపిండి తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసుకోవచ్చు మనం. ఫస్ట్ ఆనియన్స్ అనమాట, నెక్స్ట్ క్యారెట్, నెక్స్ట్ టమాటో, కీరా, పల్లీలు నానబెట్టి ఉడకబెట్టినాయండి, రెండు పచ్చిమిర్చి, దానిమ్మకాయ గింజలు, కొత్తిమీర, తగినంత సాల్ట్, పెప్పర్ పొడి అనమాట. ఇప్పుడే మిక్సీ చేశాను, అయిపోతే కొంచెం పెప్పర్ పొడి, నెక్స్ట్ నిమ్మరసం అనమాట. చేసేసి చక్కగా అన్నీ మిక్స్ చేసేయాలన్నమాట. నేనైతే ఇలా చేసేస్తాను, ఇలా ఈజీగా ఉంటుంది స్పూన్తో తిప్పే బదులు. దీంట్లో చాట్ మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చాట్ మసాలా లేదు, చాలా బాగుంటుంది చాట్ మసాలా వేసుకుంటే. హెల్దీ స్నాక్స్ అనమాట ఇది, వెజిటబుల్ సలాడ్. బాగుంది, చాలా బాగుంది.